ఏప్రిల్ 22న పహల్గాంలో హిందువుల మీద పాకిస్తానీ ఉగ్రవాదులు జరిపిన దాడికి ప్రతీకారంగా ఇండియా ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో ఆ పాకిస్తానీ ఉగ్రవాదుల స్థావరాల మీద దాడి చేసి 100 మందికి పైగా ఉగ్రవాదులను చంపేసింది భారత్. ఇక ఈ సంఘటన వల్ల రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం మొదలై ఇద్దరు ఒకరి మీద ఒకరు దాడి చేసుకోగా మన ఇండియాకు అంతగా ఏం నష్టం జరగలేదు. కానీ పాకిస్తాన్ మాత్రం తీవ్రంగా నష్టపోయింది. వారి ఆర్మీ ఎయిర్ బేస్లన్నీ ఇండియా నాశనం చేసింది. అయితే ఇదంతా జస్ట్ ఒక శాంపుల్ మాత్రమే, పూర్తి స్థాయిలో ఇండియా యుద్ధం చేయలేదు. ఇక అది కూడా మొదలెడదాం అనుకునే టైంలోనే అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ వచ్చి మీరు యుద్ధం ఆపితేనే నేను మీతో వ్యాపారం చేస్తాను, లేకంటే చెయ్యనని చెప్పాడు. దాంతో గెలిచే యుద్ధాన్ని మోదీ ఆపేశాడు. ఇక అప్పటి నుండే అందరూ ఇందిరాగాంధీని గుర్తు చేసుకోవడం మొదలుపెట్టారు. ఒకవేళ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆమె గాని ఉండుంటే ట్రంప్ కాదు కదా, నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ వచ్చినా ఆవిడ ఆయుధంతోనే తన సమాధానం చెప్పి ఈ పాటికి పాకిస్తాన్ మీద యుద్ధం గెలిచి పీఓకేని సొంతం చేసుకొని అక్కడ ఇండియా జెండా పాతేది. ఇప్పుడంటే మనం మోదీ మోదీ అంటున్నాంలే కానీ మోదీ ఏం చేశాడు? వ్యాపారం అని చెప్పగానే అమెరికా మాట విని యుద్ధం ఆపేశాడు. కానీ ఇందిరాగాంధీ ఒకప్పుడు పాకిస్తాన్ని అడ్డు పెట్టుకొని ఇండియాను తన గుప్పెట్లో పెట్టుకోవాలనుకున్న అమెరికాకు చుక్కలు చూపించి ఇండియా పేరు చెబితేనే అమెరికా పాకిస్తాన్లు ఉచ్చపోసుకునేలా చేసింది. అందుకే ఆమెను అందరూ ఐరన్ లేడీ అని పిలుస్తారు. అయితే అలాంటి పవర్ఫుల్ లేడీని ఎవరు హత్య చేశారు? ఎందుకని అంత కిరాతకంగా సొంత వాళ్ళే ఆమెని చంపేశారు? ఎమర్జెన్సీ విధించడం వల్లే ఇందిరమ్మకు కోలుకోలేని దెబ్బ తగిలిందా? ఇప్పుడు ఇందిరాగాంధీ ఉండి ఉంటే పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉండేది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన దేశ మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారి ఒక్కగానొక కూతురి ఇందిరాగాంధీ. ఈమె చిన్నప్పటి నుండే విదేశాల్లో చదువుకొని ఇండియాకు రావడం వల్ల ఎక్కువ శాతం ఇంగ్లీష్లోనే మాట్లాడేది. అయితే చదువు కంప్లీట్ చేసుకొని ఆమె ఇండియా వచ్చేశాక ఆమెకు నెహ్రూ గాంధీలతో పాటు స్వాతంత్రోద్యమంలో చురుగ్గా ఉంటున్న ఫిరోజ్ గాంధీతో పరిచయం ఏర్పడింది. ఈయన పేరుతో చివరిగా ఉన్నది గేండి. కానీ ఆయనకు గాంధీ గారి మీద ఉన్న అభిమానంతో దాన్ని ఆయన గాంధీగా మార్చుకున్నారు. ఇక ఇందిరా ఫిరోజ్ల పరిచయం కొంతకాలానికే ప్రేమగా మారగా నెహ్రూ గారు కూడా వీరి ప్రేమను ఒప్పుకొని 1942లో వీరిద్దరికి పెళ్లి చేశారు. అప్పుడే ఇందిరా నెహ్రూగా ఉన్న ఆమె పేరు ఇందిరాగాంధీగా మారింది. ఇక వీరిద్దరికి 1944లో రాజీవ్ గాంధీ, 1946లో సంజయ్ గాంధీ జన్మించారు. అయితే పిల్లలు పుట్టిన కొంతకాలానికే ఫిరోజ్కి ఇందిరా మధ్య గొడవలు మొదలయ్యాయి. దాంతో కొన్ని రోజులకే ఇందిరాగాంధీ గారు తన ఇద్దరు పిల్లలను తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది. అయితే ఫిరోజ్ వేరే అమ్మాయిలతో చనువుగా ఉండటం కూడా దీనికి కారణమే అంటున్నారు. అయినా కూడా ఇందిరా ఫిరోజ్ మీద ఉన్న ప్రేమతో ఇద్దరు అప్పుడప్పుడు కలుస్తుండేవారు. ఇక 1947లో ఇండియాకు స్వాతంత్రం వచ్చాక నెహ్రూ గారు ప్రధానమంత్రి అయ్యాక ఇందిరా ఆయనకు పర్సనల్ సెక్రటరీగా వ్యవహరించారు. ఇక ఆ క్రమంలో 1960లో ఫిరోజ్ హార్ట్ అటాక్తో మరణించారు.
ఆ తర్వాత 1964లో నెహ్రూ గారు కూడా మరణించారు. దాంతో నెహ్రూ ఫ్యామిలీలో ఇందిరా గారు ఒక్కతే ఉండడంతో కాంగ్రెస్ పార్టీ ఆమెకు రాజ్యసభ సీట్ ఇచ్చి లాల్ బహదూర్ శాస్త్రి గారిని ప్రధానమంత్రిని చేశారు. అయితే 1966లో లాల్ బహదూర్ శాస్త్రి గారు అనుమానాస్పదంగా మరణించడంతో అప్పటికే రాజ్యసభ మెంబర్ అయిన ఇందిరా గారిని పార్టీ ప్రధానమంత్రిని చేసింది. అయితే పార్టీలో ఎంతోమంది సీనియర్ నాయకులు ఉన్నా కూడా ఇందిరా గారిని ప్రధాని చేయడం వెనుక ఒక కారణం ఉంది. అదేంటంటే ఆమెకు రాజకీయం ఎలా చేయాలో అంతగా తెలియదు, మనం ఎలా చెప్తే అలా ఆడుతుందని పార్టీలోని కొంతమంది నాయకులు ఇందిరాగారిని తమ చేతిలో ఒక బొమ్మలా ఆడిద్దామని ఆమెను 1966లో పీఎంని చేశారు. అయితే అప్పటికే ఇండియాలో నిరుద్యోగం, కరువు లాంటి సమస్యలు ఉండడంతో ఇందిరాగారు వాటిని చాలా తెలివిగా సాల్వ్ చేసుకుంటూ వచ్చారు. వాటితో పాటు ఇందిరాగాంధీ గారు 1970లో పాకిస్తాన్తో యుద్ధాన్ని కూడా గెలిచారు. అయితే అప్పటికే 1948లో, 1965లో రెండుసార్లు పాకిస్తాన్తో ఇండియా యుద్ధం చేయగా వాటిలో ఎవరో ఒకరు గెలవకముందే ఇరు దేశాలు యుద్ధాలు ఆపేశాయి. కానీ 1970లో పాకిస్తాన్ ఇప్పటి బంగ్లాదేశ్ అయినా ఒకప్పటి ఈస్ట్ పాకిస్తాన్ని అద్దం పెట్టుకొని యుద్ధం చేయగా ఇందిరాగాంధీ గారు మాత్రం ఈసారి సంధి కాదు, యుద్ధం గెలవాల్సిందే అని చెప్పి అమెరికా మరియు యూకేలను ఎదిరించి మీరు మాకు సపోర్ట్ చేస్తే మిమ్మల్ని ఒక స్వాతంత్ర దేశంగా ప్రకటిస్తాం అని బంగ్లాదేశ్కు చెప్పి పాకిస్తాన్ మీద ఆవిడ జరిపిన యుద్ధం తాకిడికి 90,000 మంది పాకిస్తానీ సైనికులు మేము యుద్ధం చేయలేం బాబోయ్ అని భారత ఆర్మీకి లొంగిపోయారు. దాంతో ఈ యుద్ధంలో ఇండియా గెలిచింది. అలాగే యుద్ధం వల్ల బంగ్లాదేశ్ అనే కొత్త దేశం కూడా ఏర్పడింది. దాంతో యుద్ధంలో ఇండియా గెలవడానికి కారణమైన ఇందిరాగాంధీ గారిని అపోజిషన్ లీడర్ వాజ్పేయి గారు కనకదుర్గాని పొగిడారు. అయితే అలా 1966 నుండి 1977 వరకు మొత్తం మీదుగా 11 ఏళ్లు ఇండియాకు ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ గారు పనిచేశారు. అయితే 11 ఏళ్లలో జరిగిన ఒక రెండు సంఘటనలు ఆవిడ రాజకీయ, భౌతిక జీవితాలను నాశనం చేశాయి. వాటిలో ఒకటి ఎమర్జెన్సీ. 1971లో జరిగిన ఎలక్షన్లో కాంగ్రెస్ గెలవగా అప్పుడు ఇందిరాగాంధీ గారు యూపీలోని రాయ్బరేలీ నుండి పోటీ చేసి రాజ్ నారాయణ్ అనే వ్యక్తి మీద భారీ మెజారిటీతో గెలిచింది. అయితే ఆ ఎలక్షన్స్లో ఇందిరాగాంధీ ఓటర్లకు డబ్బులిచ్చి ప్రభుత్వ డబ్బుని, ప్రభుత్వ అధికారులను ఉపయోగించుకొని గెలిచిందని రాజ్ నారాయణ్ ఇందిరాగాంధీ గారి మీద హైకోర్టులో కేసు వేశారు. ఇక అప్పటి నుండి 4 ఏళ్లు కొనసాగిన ఈ కేసు మీద 1975లో హైకోర్టు తీర్పునిచ్చింది. ఇక ఈ కేసులో ఇందిరాగాంధీ గారు తన ఎలక్షన్ క్యాంపెయిన్ కోసం నిజంగానే ప్రభుత్వ డబ్బుని, ప్రభుత్వ అధికారులను వాడుకున్నారని ప్రూఫ్ అవగా కోర్టు ఆమె గెలుపు చెల్లదని చెప్పి ఆమెను 6 సంవత్సరాలు ఎలక్షన్స్లో పోటీ చేయకూడదని తీర్పునిచ్చింది. దాంతో ఇందిరాగాంధీ గారు సుప్రీంకోర్టుని ఆశ్రయించగా సుప్రీంకోర్టు హైకోర్టు తీర్పుకి స్టే ఇచ్చి తుది తీర్పు వచ్చే వరకు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా కొనసాగొచ్చని చెప్పింది. దాంతో ప్రతిపక్ష పార్టీలు దేశవ్యాప్తంగా అల్లర్లు చేస్తూ ఆమెను అరెస్ట్ చేయాలని చెప్పి ధర్నాలు, రాస్తారోకలు చేయడం మొదలుపెట్టారు.
దాంతో దేశంలో శాంతి భద్రతలు తక్కువై దేశ ఆర్థిక వ్యవస్థ నాశనం అవుతుండడంతో ఇంధిరా గాంధీ గారు 1975లో దేశం మొత్తం ఎమర్జెన్సీ విధించారు. ఇక ఎమర్జెన్సీ టైంలో దేశంలో ఉన్న ఏ రాష్ట్ర సీఎంకి ఏ అధికారాలు ఉండవు, మొత్తం ప్రెసిడెంట్ చేతిలోనే ఉంటాయి. ఇక ఆ ప్రెసిడెంట్ కూడా ఇంధిరా గాంధీ గారిని చేతిలోనే ఉండడంతో తన అపోజిషన్ లీడర్స్ అందరినీ అరెస్ట్ చేయించి 1975లో జరగాల్సిన ఎలక్షన్స్ని కూడా రద్దు చేసింది. ఈ ఎమర్జెన్సీ 1977 వరకు కొనసాగగా ఈ 2 సంవత్సరాలు ఇంధిరా గాంధీ గారు ఇండియాకు ఒక డిటెక్టర్లా వ్యవహరించారు. దాంతో 1977లోనే ఎలక్షన్స్ జరగగా అప్పుడు కాంగ్రెస్ దారుణంగా ఓడిపోయి ప్రత్యర్థి కూటమి ప్రభుత్వం గెలిచింది. అలా ఇంధిరా గాంధీ ఓటమికి ఆమె రాజకీయ జీవితానికి ఎమర్జెన్సీ ఒక మచ్చలా మారింది. కానీ కూటమి ప్రభుత్వం 2 సంవత్సరాలకి కూలిపోగా 1980లో మళ్ళీ ఎలక్షన్స్ జరిగాయి. అయితే ఈ ఎలక్షన్స్లో మాత్రం ఇంధిరా గాంధీ గారు నెగ్గి మళ్ళీ ప్రధానమంత్రి అయ్యింది. కానీ ఆవిడ ఆనందం ఎక్కువ కాలం నిలవలేదు. ఎందుకంటే ఆ సంవత్సరమే ఆవిడ రెండో కొడుకు సంజీవ్ గాంధీ ప్లేన్ నడుపుతూ యాక్సిడెంట్ అయి చనిపోయాడు. ఇక ఇంధిరా గాంధీ జీవితంలో జరిగిన మరో సంఘటన 1984లో జరిగింది. పంజాబ్లోని కొంతమంది సిక్కులు తమకు ఖలిస్తాన్ అనే సపరేట్ దేశం కావాలని గొడవలు చేస్తూ వందల మంది హిందువుల ప్రాణాలను తీశారు. వీరికి బ్రిండన్వాలే అనే ఒకతను నాయకుడు. అలా దేశంలో అల్లర్లు సృష్టిస్తూ హిందువులను చంపుతూ ఉండడంతో పోలీసులు ఇతని గ్యాంగ్ని పట్టుకోవడానికి ప్రయత్నించగా వీరందరూ వెళ్ళి గోల్డెన్ టెంపుల్లో దాక్కున్నారు. దాంతో పోలీసులు వీళ్ళను పట్టుకోలేకపోయారు. ఎందుకంటే గోల్డెన్ టెంపుల్ అనేది సిక్కులకు చాలా పవిత్రమైనది. పర్మిషన్ లేకుండా లోపలికి వెళితే అక్కడ ఉండే భక్తులే వీళ్ళను కొట్టి చంపేస్తారు. దాంతో గవర్నమెంట్ ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని ఆపరేషన్ బ్లూ స్టార్ పేరుతో జూన్ 5న ఒక ఆర్మీ ఆపరేషన్ని స్టార్ట్ చేసింది. దాంతో బ్రిండన్వాలే అనుచరులు టెంపుల్లో ఉన్న భక్తులను బంధించి బయటకు వాళ్ళు లోపలికి రావడానికి ప్రయత్నిస్తే భక్తులని చంపేవాళ్ళు. దాంతో మన ఆర్మీ మొదట లోపలున్న వాళ్ళతో చర్చలకు దిగగా వాటికి వాళ్ళు ఒప్పుకోకపోవడంతో ఇంధిరా గాంధీ ఆర్మీని గోల్డెన్ టెంపుల్ లోపలికి వెళ్ళి వాళ్ళను చంపమని చెప్పింది. దాంతో ఆర్మీ మొదట లోపలికి గ్యాస్ బాంబులు వేసి తెలివిగా భక్తులను బయటికి పంపి 2 రోజులు పోరాడి బ్రిండన్వాలే అతని అనుచరులను చంపింది. అలాగే జూన్ 10 తారీఖున లోపల దాక్కున్న మరికొంతమందిని ఆర్మీ మట్టుబెట్టింది. అలా 5 రోజుల పాటు జరిగిన ఈ ఆపరేషన్లో 80 మంది సైనికులు, 450 మంది ఖలిస్తానీ మిలిటెంట్లు మరణించగా గోల్డెన్ టెంపుల్ పూర్తిగా నాశనం అయిపోయింది. దాంతో ఇంధిరా గాంధీ వల్లే తమ పవిత్ర దేవాలయం నాశనమైందని కొంతమంది సిక్కులు ఆమె మీద పగ పెంచుకున్నారు. వారిలో ఇంధిరా గాంధీ పర్సనల్ సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఉన్నారు. అలా 1984 అక్టోబర్ 31న ఉదయం 9:20 తన ఇంటి పెరట్లో ఉన్న ఒక ఫారెన్ జర్నలిస్ట్ని కలవాలని ఇంధిరా గాంధీ గారు బయటకు వెళ్తున్నప్పుడు గేటు దగ్గర ఉన్న ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ ఇంధిరా గాంధీ మీద కాల్పులు జరిపారు. మొత్తం 40 బుల్లెట్లు ఆమె బాడీలోకి దూసుకుపోగా ఆమె అక్కడికక్కడే మరణించారు. అలా ఇంధిరా గాంధీ అనే శకం ముగిసింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.